Reserve Bank of India ఇటీవల కఠిన చర్యలు తీసుకుంటూ వస్తోంది. తమ మార్గదర్శకాలు, నిబంధనల్ని ఉల్లంఘిస్తున్న కమర్షియల్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు ఎవరైనా నిర్లక్ష్యం చూపితే వదలట్లేదు. ఒకప్పుడు సహకార బ్యాంకులు, చిన్న ఫైనాన్స్ బ్యాంకులపైనే ఎక్కువ యాక్షన్ తీసుకునేది. కానీ ఇప్పుడు ప్రముఖ బ్యాంకులు, పెద్ద ఎన్బిఎఫ్సిలను కూడా ఆర్బీఐ లక్ష్యంగా పెట్టుకుంది. ఇటీవలే ప్రముఖ digital payments and financial services company PhonePe లిమిటెడ్కు కూడా ఆర్బీఐ షాక్ ఇచ్చింది. వాల్మార్ట్కు చెందిన ఫోన్పే నిబంధనల్ని ఉల్లంఘించిందని చెప్తూ ఇరవై ఒక్క లక్షల జరిమానా విధించింది. ముఖ్యంగా ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్కు సంబంధించిన నియంత్రణ నిబంధనలు పాటించలేదని తెలిపింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి ఇరవై నాలుగు డిసెంబర్ మధ్య ఫోన్పే కార్యకలాపాలను ఆర్బీఐ విస్తృతంగా తనిఖీ చేసింది. ఈ తనిఖీల తర్వాత సెప్టెంబర్ పదిన జరిమానా విధించినట్లు ప్రకటించింది. పేమెంట్ అండ్ సెటిల్మెంట్స్ యాక్ట్ రెండు వేల ఏడు కింద పెనాల్టీ విధించిందని వివరించింది. కొన్ని రోజుల పాటు ఫోన్పే ఎస్క్రో ఖాతాలో రోజు చివర్లో ఉండే బ్యాలెన్స్ వ్యాపారులకు చెల్లించాల్సిన మొత్తానికి తక్కువగా ఉన్నట్లు గుర్తించింది. ఆ లోటు గురించి ఆర్బీఐకి సమాచారం ఇవ్వడంలో కూడా కంపెనీ ఫెయిల్ అయిందని స్పష్టం చేసింది. దీనిపై రికార్డులు పరిశీలించి ఎందుకు జరిమానా విధించకూడదో చెప్పాలని ఫోన్పేకు నోటీసులు ఇచ్చింది. కంపెనీ ఇచ్చిన సమాధానం, విచారణలో వాదనను పరిశీలించిన తర్వాత ఇరవై ఒక్క లక్షల రూపాయల జరిమానా విధించింది. ఎస్క్రో ఖాతా అంటే ఒక మధ్యవర్తి వద్ద ఉండే ప్రత్యేక బ్యాంకు ఖాతా. లావాదేవీలు పూర్తయ్యే వరకు ఆ డబ్బు లేదా ఆస్తి అక్కడే ఉంచబడుతుంది. ఇక్కడ విధించిన జరిమానా ఫోన్పే కస్టమర్ల లావాదేవీలపై ఎలాంటి ప్రభావం చూపవదని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఫోన్పే ఈ ఏడాది చివర్లో ఐపీఓకి సిద్ధమవుతోంది. అందుకోసం Kotak Mahindra Capital, J P Morgan, Citigroup, Morgan Stanley వంటి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులకు ఇప్పటికే నియమించుకుంది. ఈ సమయంలో ఆర్బీఐ జరిమానా విధించడం మార్కెట్లో చర్చనీయాంశమైంది. ప్రస్తుతం యూపీఐ డిజిటల్ చెల్లింపులో ఫోన్పే అగ్రస్థానంలో ఉంది. ఆగస్టు నెలలో మొత్తం ట్రాన్సాక్షన్లలో నలభై ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు శాతం ఫోన్పే వాటా ఉండగా గూగుల్ పే ముప్పై ఐదు పాయింట్ ఐదు మూడు, పేటీఎం ఎనిమిది పాయింట్ ఐదు శాతం వాటా సాధించాయి. ఒక నెలలోనే తొమ్మిది వందల అరవై కోట్ల యూపీఐ లావాదేవీలు ఫోన్పే ద్వారా జరగడం గమనార్హం.